టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీని మొత్తం నవ్వుల పువ్వులతో ముంచెత్తిన స్టార్ కమెడియన్ ఎవరు అంటే టక్కన బ్రహ్మానందం అని చెప్తారు. అయితే బ్రహ్మానందం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు. ఆయన పండించే కామెడీ హావభావాలు నిజంగా అద్భుతం అని చెప్పచ్చు. అయితే చాలామంది వాళ్ళ వాళ్ళ జీవితం నుంచి, వాళ్ళ వాళ్ళ స్ట్రెస్ నుంచి, ఆందోళన నుంచి, టెన్షన్ నుంచి రిలీవ్ అవ్వటానికి ఒక్క పావు గంట సేపు బ్రహ్మానందం షో ఏదైనా చూస్తే చాలనుకుంటారు. అయితే గత కొన్ని రోజులుగా ఆయనకి అనారోగ్యం కారణంగా కేవలం ఒకటి అర సినిమాలు లేదా షోలు తప్ప పూర్తిగా ఆయన సినిమాలకి దూరంగా ఉన్నారు. అయితే ఇక విషయానికి వస్తే ఆయనకి గుండె నొప్పి వచ్చిందని, ఊపిరి సరిగ్గా ఆడటం లేదని తెలిసిన కుటుంబ సభ్యులు వెంటనే హుటాహుటిన ముంబైకి తీసుకువెళ్ళి అక్కడ లీలావతి అనే హాస్పిటల్లో డాక్టర్ల సలహా మేరకు అక్కడ ఆపరేషన్ చేయించారు. ఆపరేషన్ చేయించిన వెంటనే ఆయనకి బాగవుతుందని, ఆయన ఆరోగ్యం కుదుట పడుతుంది అని ఆ వాళ్లే అధికారికంగా కూడా ప్రచారం చేశారు. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకుని సోషల్ మీడియాలో చాలా రకాల వార్తలు పుకార్లు పుడుతున్నాయి. బ్రహ్మానందం గారికి అలా అవుతుంది, బ్రహ్మానందం గారికి ఇలా అయింది అంటూ లేనిపోని గాబరాలు హైరాలను పెట్టేస్తున్నారు వాళ్ళ వాళ్ళ హెడ్డింగ్లతో. ఇక విషయానికి వస్తే ఈ ఈ యొక్క స్పందన గురించి చిరంజీవి చాలా ఫైర్ అయినట్టు తెలుస్తుంది. అయితే బ్రహ్మానందం గారికి కొద్దిగా గుండెలో గుండె ప్రాబ్లం వచ్చి చికిత్స జరుగుతుంది. సాధారణంగా ఇప్పుడు చాలామందికి అయ్యే బైపాస్ సర్జరీని ఆయనకి అయింది. ఇప్పుడు ఆయన ఆరోగ్యం చాలా నిలకడగా ఉంది. అయితే కొన్ని కొన్ని టెన్షన్ల దృష్ట్యా, ఆయన వయసు దృష్ట్యా ఈ విధంగా జరగటం సర్వసాధారణం. అయితే ఆయన చాలా ఆరోగ్య స్థితిలో కోలుకోవాలని మనందరం కోరుకుందాం. కానీ మీరు దయచేసి ఇలాంటి గాబరా పెట్టే డైలాగ్ హెడ్డింగుల్ని, డైలాగుల్ని, ఇలాంటి పుకార్లని స్ప్రెడ్ చేయకండి. ఆయనకు ఆయనకు ఆరోగ్యం బాగాలేదన్న సంగతి అందరికీ విదితమే. కానీ విషయం ఏంటి అంటే అలాగా కంగారు పెట్టకుండా ఆయన కోలుకోవాలని దయచేసి మీరందరూ ప్రార్థించండి. అంతేకాని ఇట్లా ఇట్లాంటి లేనిపోని హెడ్డింగ్లతో ఆయన గనక బెంబేలెత్తిస్తే ఆయనే కాకుండా, ఆయన అభిమానులే కాకుండా ఆయన్ని ఆరాధించే వాళ్ళు చాలామంది హర్ట్ అవుతుంటారు అని చిరంజీవి చెప్పారు. అయితే ఈ విషయం తెలిసిన వెంటనే చిరంజీవి స్పందించిన మొదటిగా ఈ విధంగా చెప్పడం నిజంగా నేటిజన్లు ఒకంత ఆశ్చర్యపరిచేలాగా ఉంది.